నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. అరటికాయ అరటికాయని చాలామంది ఇష్టంగా తినరు కదా. అరటికాయ ఫ్రై అనేసరికి డీప్ ఫ్రైయే కాదండి, ఇలా కూడా షాలో ఫ్రైలా చేసుకోవచ్చు. చాలా టేస్ట్ ఉంటుంది. పల్లీ కారంతో చేసుకోవచ్చు, రకరకాలుగా చేసుకోవచ్చు అరటికాయని. ఇది చాలా టేస్టీగా ఉండే పల్లీ కారం ఫ్రై అన్నమాట. ముందుగా అరటికాయలు, ఉప్పు, పసుపు ఒక కడాయిలో ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకుని చిటికెడు పసుపు, ఒక పావు స్పూన్ ఉప్పు వేసుకొని నీళ్ళు వేడవ్వాలి. ఇప్పుడు సన్నగా అరటికాయల్ని చెక్కు తీసుకుని క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలండి. అరటికాయ ఫ్రై అనేసరికి మనం జనరల్గా స్లైసెస్ లాగా కట్ చేస్తాం కదా, ఈ ఫ్రైకి మటుకి క్యూబ్స్ లాగా ఇలాగా, మరీ లావుగాని కాదు మరీ పల్చగాని కాదు, ఇలా మీడియంగా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. ఎప్పుడైతే మనం ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నామో లోపల మెత్త మెత్తగా పైన కరకరలాడుతూ వస్తుందన్నమాట. ఈ మరిగే నీళ్ళలో వేసుకుని మనకి ఎన్ని కావాలంటే అన్నీ రెండో మూడో అరటికాయలు ఇలా కట్ చేసి వేసుకుని క్వాంటిటీ ఒక two to five minutes boil చేసుకోవాలి. ఉప్పు ఎందుకు వేసామంటే మెత్తగా ఉడికిపోకుండా ఉంటుందన్నమాట. టూ టు ఫైవ్ మినిట్స్కి ఇలా ఉడికిపోయింది అంటే ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోతాయి. ఇలా వడకట్టేసుకుని కాసేపు ఇలా ఆరపెట్టుకోవాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా విడివిడిగా ప్లేట్లో ఆరపెట్టేసుకోండి. అదే మూకిట్లో దీనికి ఫ్రైకి కావాల్సిన ఇప్పుడు అసలైన సీక్రెట్ కారం అన్నమాట ఇది. ఈ కారంని రకరకాలుగా మన ఇంట్లో ఫ్లేవర్ నచ్చిన ఫ్లేవర్స్ని బట్టి పిల్లలకైనా ఎవరికైనా నచ్చిన ఫ్లేవర్ ఉంటుంది కదా, అలా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇవాళ పల్లీతో చేస్తున్నాను. నేను రెండు అరటికాయల కోసం ఒక గుప్పెడు పల్లీలు, వేరుశనగ గుళ్ళు వేయించుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ ధనియాలు, పావు స్పూన్ జీలకర్ర. మనం ఎంత కారం అయితే తింటామో ఆ కారానికి సరిపడా ఎండుమిరపకాయలండి, కారం గుండా వాడకూడదు దీనికి. ఒక గుప్పెడు వెల్లుల్లి, ఒలిచి పొట్టు తీసినవి వెల్లుల్లి కూడా వేసి లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈ కారం మొత్తం మనం ఉడికించేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుని ఉడికించుకున్నాం కదా, చూసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో ఆయిల్ వేసుకుని, ఆయిల్ అసలు దీనికి ఫ్రై అన్నారు కదా, ఆయిల్ అంటే ఒక హాఫ్ స్పూన్ వన్ స్పూన్ సరిపోతుంది. ఆయిల్ వేసుకుని కాస్త జీలకర్ర, అంటే ఒక చిటికెడు జీలకర్ర, నాలుగు కరివేపాకు రబ్బలు వేసుకుని బాగా వేగిన తర్వాత పక్కన ఆరపెట్టుకుని ఉంచుకున్న అరటికాయ ముక్కలు వేసేసుకుని ఒకసారి అలా పై పైన కలిపేసుకోండి.
అరటికాయలు మీకు లోపల వరకు కుక్ అయినాయి కానీ పైన అంటుకోకుండా బాగా వస్తాయండి. ఎందుకంటే సాల్ట్ పసుపు వేసాం కదా, మెత్తగా అయిపోవు అనమాట. ఇలా లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వేగనివ్వాలి. ఈ లోపునివి చల్లారినాయి కదా, దీనికి సరిపడా కాస్త సాల్ట్ వేసుకోండి. చూసుకోండి, ముందు మనం ఉడికించేటప్పుడు కొద్దిగా వేసుకున్నాం కాబట్టి ముక్కకి లోపల వరకు సాల్ట్ పడుతుంది. మీరు ఈ పొడిలోకి సరిపడా మాత్రమే సాల్ట్ వేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకుని ఇది ఇంకొక హాఫ్ మిగిలిన ఫైవ్ మినిట్స్కి బాగా ఫ్రై అయిపోయాయి అన్నమాట. చూసారా, ఎక్కడ తడి లేకుండా ఆరిపోయినాయి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీ కారం, వెల్లుల్లి కారం. మీకు వెల్లుల్లి ఇష్టం లేదు అనుకుంటే వెల్లుల్లి ప్లేస్లో పుట్నాల పప్పు కానీ కొబ్బరి కానీ కూడా వేసుకుంటారు, కానీ వెల్లుల్లి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. వేడివేడి సాంబార్లోకి కానీ పప్పులుసులోకి కానీ ఏ లిక్విడ్ ఐటెంలో కన్నా ఈ ఫ్రై చాలా చాలా బాగుంటుంది. అసలు అరటికాయ తిన్ను ఇష్టం లేదు అన్న వాళ్ళ చేత కూడా మనం అబ్బా అరటికాయ కూర అనిపించవచ్చు అనమాట. పైన ఒక్క హాఫ్ స్పూన్ పల్లీ నూనె కానీ నువ్వుల నూనె కానీ అలా స్ప్రింకిల్ చేసినట్టు జల్లుకుంటే ఇంకా విడిగా కూడా మన అన్నంలోకి ఆయిల్ యాడ్ చేసుకోక్కర్లేదు. చాలా టేస్టీ అయిన అరటికాయ ఫ్రై. నచ్చితే ఒక లైక్ మాత్రం ఇవ్వండి.